WiFi న్యూస్కి స్వాగతం. పురుగుల మందు డబ్బాతో కలెక్టర్ కార్యాలయంలో యువకుడు తాను పనిచేసిన కిరాయి డబ్బులు ఇవ్వడం లేదని ప్రజావాణిలో నిరసన వ్యక్తం చేశాడు యువకుడు. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం వ్యవసాయ శాఖ ఏఈఓ ముత్యాల మల్లేశంపై బుగ్గరం మండలం వెలుగొండ గ్రామానికి చెందిన కొమరవెల్లి అనే డ్రైవర్ ప్రజావాణి కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు. సంవత్సరం క్రితం వ్యవసాయ పని కోసము తన టాటా ఏసీ వాహనంలో కూలీలను తరలించిన డబ్బులు ముప్పై రెండు వేలు ఇవ్వడం లేదని, పదిహేను రోజులు కిరాయి డబ్బులు అడిగితే సదరు అధికారి బెదిరిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశాడు. తమకు న్యాయం చేయాలని ప్రజావాణిలో కలెక్టర్ను వేడుకున్నాడు. ప్రభుత్వ అధికారులు ఇలా చేస్తే ఎవరు చెప్పుకోవాలంటూ పురుగుల మందు డబ్బాతో నిరసన వ్యక్తం చేశాడని మీడియాకు తెలిపాడు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
తిట్టడం, లొల్లి చేయడం, లేదంటే నువ్వు వాళ్ళకి ఎప్పుడు చెప్పుకో, నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉన్నది అనడం జరుగుతుంది సార్. ఇది ఇది అతని ఫోటో సార్. అయితే రెస్పాన్స్ లేదు సార్. మొన్న నిన్న కలిసింది సార్. నిన్న కలిసి అడిగితే కూడా లేదు, నేను ఇయ్య, నీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి అని అంటుంది సార్. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి సార్. ఆయన మాట్లాడినది వీడియో, ఆడియో అన్నీ ఉన్నాయి సార్. ఎప్పుడు అడిగినా కానీ ఇవాళ రేపు, ఇవాళ రేపు అని మభ్య పెట్టడం, లేదంటే వన్ వీక్ అనడం, ఫిఫ్టీన్ డేస్ అనడం అదే జరుగుతుంది సార్. అంటే సార్, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఇట్లా చేస్తే సగటు మాలాంటి లేబర్ ఎట్లా సార్? ఏంది మా పరిస్థితి ఏంది సార్?
ఏం పని చేసినావు ఆయన దగ్గర నువ్వు?
ఆయన దగ్గర నేను ట్యాక్సీకి లేబర్ తీసుకెళ్ళాను సార్. టా టాటా ఏస్ ట్యాక్సీ నాది సార్.
ఎంత రావాలి నీకు?
నాకు అమౌంట్ వచ్చేసి థర్టీ టూ థౌసండ్ రావాలి సార్.
ముప్పై రెండు వేలు ముప్పై రెండు వేలు.
ఒక లక్షకు పైన జీతం తీసుకునే గవర్నమెంట్ ఎంప్లాయీ ఇట్లా మోసం చేస్తే ఎట్లా సార్?
లక్ష కావాలి ఏంది అంటే ఇక్కడ నుంచి వెళ్ళి వెలుగొండ మాకు.
ఇది సార్ పరిస్థితి. ఆయన గిట్ట కాదనంటే పురుగుల మందు తాగడానికి కూడా తాగడానికి కూడా ఏం చేసి ఏదైనా ప్రయత్నం చేయాలి, లేదంటే పురుగుల మందు కూడా తాగడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్.
తెచ్చుకున్నావా?
ఎందుకంటే సార్ నాకు ముగ్గురు పిల్లగాళ్ళు సార్. ముప్పై రెండు వేలు అంటే ఎట్లా సార్? ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఇట్లా చేస్తే ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీకి సరి గవర్నమెంట్ జీతాలు అందుకే లక్షకు పైన ఇస్తుందా సార్? ఒక ఎంప్లాయీ అట్లా చేస్తే మా సొంటోళ్ళు సగటు ఇట్లా కూలీ అది చేసుకునే బతికేటోళ్ళం మేము ఎట్లా సార్?
డీజిల్ వేసుకొని తీసుకుపోయి.
నేను డీజిల్ బండి డీజిల్ పోసుకొని తీసుకుపోయినా సార్. ఇప్పటి వరకు రెస్పాండ్ లేదు.
ఏం చేస్తావు నువ్వు?
నేను ట్యాక్సీ డ్రైవర్ సార్. సార్ ఏదైనా ఆయన అడిగితే ఏమంటే నీ దిక్కున్న చోటు చెప్పుకపో, నా నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉన్నదని అంటుంది సార్.
ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన అడిగితే?
నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి సార్.
ఉమ్, మరి నీ దగ్గర వీడియో ఆడియోలు ఉన్నాయా?
కావాలంటే మీ ముంగట పెట్టడానికి నేను రెడీ సార్. వీడియో కానీ ఆడియో కానీ ఆడియో రికార్డ్ కానీ ఉన్నాయి సార్ నాకు.
ఓకే.
ఎక్కడ చేస్తాడు ఆయన?
ఇప్పుడు ప్రజెంట్ పెగడపల్లి అన్నట్టు తెలుసు సార్. అయితే ఈయన గత ఆరు వారు ఆరు నెలల నుండి దొరకట్లేదు సార్. నిన్న అయితే రోడ్డు మీద కనబడితే నేను ఆగితే ఫోటో తీసుకున్నా సార్. ఇది ఏమన్నా అంటే నువ్వు ఎవరికి ఎప్పుడు చెప్పుకో అదే బెదిరిస్తుంది సార్.
ఫోన్ చేస్తే రావాలరా?
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదు సార్. లిఫ్ట్ చేసినా కానీ నీకు ఎక్కడ ఈ డబ్బులు?
ఆయన నెంబర్ చెప్పు. అయిపోయిన ఆయన నెంబర్ చెప్పు.